యాత్రకు విచ్చేసినటువంటి ప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ భారత విజయ తిరంగ యాత్ర దేశవ్యాప్తంగా జరుగుతుంది. కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా వచ్చి ఈ యొక్క యాత్రలో ప్రజలందరూ పాల్గొనడం, తర్వాత ఇవాళ భారతదేశ సైన్యానికి, భారతదేశ ప్రభుత్వానికి కూడా సంఘీభావం తెలియజేయడం ఒక దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, ఈ భారత తిరంగ యాత్ర ద్వారా ఇవాళ ప్రజలందరినీ కూడా కూడా మమేకం చేస్తూ వారికి కూడా ఈ విషయంపై పరిజ్ఞానాన్ని పెంచాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ దేశంలో ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతోంది. పహల్గాంలో జరిగినటువంటి దాడికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీనిగా మన సైన్యం అందరూ కలిసి త్రివిధ దళాలన్నీ కలిసి వారికి గుణపాఠం చెప్పింది. ఇవాళ మనం ఉగ్ర దాడి ఉగ్రవాదాన్ని దాడి చేశాం, అంతేగాని దేశాన్ని ఎక్కడ కూడా దాడి చేయలేం. కానీ ఈ దాడి దాడి జరిగినటువంటి తరుణంలో వారి యొక్క ముసుగు తొలగింది. అది ఉగ్ర దేశంగా ప్రపంచానికి ఇవాళ కనిపించడం జరిగింది. ఇవాళ ఈ ఈ సందర్భంగా వాళ్ళు కూడా మనపై దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. మనలో ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా వారిని తునాతునకలు చేసింది. మూడు రోజుల్లో ఈ యొక్క యుద్ధాన్ని జయించడం జరిగింది. ఇవాళ ఈ యుద్ధ తరుణంలో ఇవాళ అనేక దేశాలు, కేవలం పాకిస్తాన్ ఒకటే కాదు, అటు చైనాకి కూడా గడగడలాడించింది, అటు పక్క మరొక దేశం, మనం పేర్లు చెప్పకూడదు కానీ ఇవాళ వంద యొక్క కపటి నాటకాలు మనకి తేటతెల్లం అవుతా ఉన్నాయి. ఇవాళ యుద్ధం ఎందుకు చేత ఆపింది అన్నది మనం చెప్పేది కాదు. ఇవాళ ఇవాళ కథనాలు చెప్తున్నాయి, మీడియా కథనాలు చెప్తున్నా ఉన్నాయి. ఇవాళ అణు అణు క్షేత్రాలన్నీ కూడా దాడి చేయడం జరిగింది అనేటువంటిది. ఇవాళ ప్రభుత్వం మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతాం. కాబట్టి పటిష్టంగా ఈ దేశాన్ని ముందు తీసుకువెళ్ళటంలో ఈ నరేంద్ర మోడీ నాయకత్వం ఈ దేశానికి అవసరం అనేది ఒకసారి సుస్పష్టంగా తెలియజేయడం. అంతేకాకుండా ఇవాళ ఇక్కడ అనేక మంది ఇక్కడ దేశ ద్రోహులు కూడా కొన్ని సందర్భాల్లో రెండు మూడు వ్యక్తులు, మన పేరు కూడా వారిని చెప్పించడం తప్పు, ఇవాళ ఆ వ్యక్తులు కొన్ని మాటలు తోలనాడటం జరిగింది. అందుకే ఈరోజు మనం ఉప ముఖ్యమంత్రి ఒక వాక్య ఒక ఎవరికైతే ఈ దేశంలో ఉండటం, నివాసించడం ఇష్టం లేకపోతే పక్క దేశంపై మీకు ఏమైనా ఇష్టం ఉంటే ఆ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి ఏదైతే వార్తలు చేశారో ఆ వార్తకు మేమందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో దేశ సుభిక్షత కోసం, ఈ దేశ సమగ్రత కోసం పాటుపడేటటువంటి వ్యక్తిత్వం అందరూ కూడా ఈ దేశంలో ఉండాలనేటటువంటి ఉద్దేశమే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ రాజకీయాలకు తావు లేకుండా ఈ యొక్క యాత్రకు జయప్రదం చేసినటువంటి మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశం అన్ని విషయాలుగా కూడా పటిష్టంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.